సాధించారు కదా. సెక్షన్ త్రీ KCR గారు ఎందుకు సాధించినట్టు? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేసింది కనుకనే కృష్ణానదిలో నిజమైన వాటా సాధించడం కోసమే కదా సెక్షన్ త్రీని KCR సాధించింది. ఒకవేళ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు మేము శాశ్వత ఒప్పందం చేసుకొని ఉంటే KCR గారు సెక్షన్ త్రీ కోసం ఎందుకు కొట్లాడతాడు? అపెక్స్ కౌన్సిల్కు ఎందుకు పోరాడతాడు? సుప్రీంకోర్టు మెట్లు ఎందుకు దొక్కుతాడు? వందల సంఖ్యలో ఉత్తరాలు ఎందుకు రాస్తారు? అంటే కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం చేసింది కనుక మన వాటా తేలాలని చెప్పి ఆయన సెక్షన్ త్రీ పోరాడి సాధించిండు KCR. ద్రోహులు మీరు, దొంగే దొంగ దొంగ అన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. KCR సంతకం పెట్టిండు, ఆడబెట్టిండు చూపి నాకు రేవంత్ రెడ్డి. ఇప్పటికి వంద సార్లు చెప్పిన KCR సంతకం పెట్టిండు అని చూపివా? టూ నైన్టీ నైన్కి ఎడబెట్టిండో KCR? ఎందుకు చిల్లర మాటలు మాట్లాడుతావు? ఆ కుర్చీ గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తావు? ఆనాడు అడహక్ ఒప్పందం, ఎందుకంటే అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్కే ప్రాజెక్టులకు నిర్మించింది కనుక తాత్కాలికంగా దీన్ని వాడుకోండి, ట్రిబ్యునల్ పంచిన తర్వాత ఎవరి లెక్క వాళ్ళకే. ఈ యొక్క టూ నైంటీ నైన్ అనేది ఏ రకంగా రాబోయే ట్రిబ్యునల్ కోర్టు తీర్పులకు కానీ పంపకాలకు కానీ అడ్డంకి కాబోదు అని స్పష్టంగా ఒక తాత్కాలికమైన ఒప్పందం అధికారుల మధ్య జరిగింది. సేమ్ థింగ్ నువ్వు గవర్నమెంట్ వచ్చినాక నీ రాహుల్ బొజ్జా రెండు వేల ఇరవై ఐదు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా ఇగో అదే టూ నైంటీ నైన్ ఫైవ్ ట్వెల్వ్కు మీరు ఒప్పందం చేసుకొని సంతకాలు పెట్టి, దీని మీద నేను కూడా అనొచ్చు రేవంత్ రెడ్డి సంతకం పెట్టిండు, నీళ్ళకి అబద్ధం ఆట రాదైంది నాకు. రేవంత్ రెడ్డి సంతకం పెట్టి టూ నైంటీ నైన్ ఒప్పుకున్నాడు నేను అనలేనా? మాకు కొంచెం విలువలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, నీలాగా స్థాయి దిగిపోయి చిల్లర మాట్లాడడం మేము. మరి నీ గవర్నమెంట్ వచ్చినాక కూడా మీ రాహుల్ బొజ్జాపై టూ నైంటీ నైన్ సంతకం పెట్టి వచ్చింది కదా, దీంట్లో కూడా ఏం రాసిండ్రు? ఎలాంటి భవిష్యత్తులో అప్పుడు మొదటి నుంచి సేమ్ రిప్యుటేషన్ ఉంటుంది అది. ఈ టూ నైంటీ నైన్ అనేది తాత్కాలిక ఈ సంవత్సరానికే, భవిష్యత్తుకు ఉండదు, ట్రిబ్యునల్ అవార్డు మీద ఎలాంటి ప్రభావం ఉండబోదు, సేమ్ థింగ్. మరి ఇంట్లోనే ఇదే రాహుల్ బొజ్జా ఇంకో ఉత్తరం రాసిండు, ఏమని? ట్రిబ్యునల్ అవార్డు వచ్చేదాకా ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం. ఏది నీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రాసిండు ఏమని? టూ నైంటీ నైన్ మాకు చాలది, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న ఈయనరు ఇప్పుడు ట్రిబ్యునల్ అవార్డు వచ్చినాక ఫైనల్ చేసుకుందాము అన్నారు. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ కోసం ఇక మేము ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం, నువ్వేం కొత్తగా రాయలే. మేము కూడా టూ నైంటీ నైన్ చాలదు అని ఇక డేట్లతో సహా ఉన్న ఇరవై ఎనిమిది ఉత్తరాలు, ఏ డేట్ రాసినాము ఎప్పుడు రాసినాము, ఇరవై ఎనిమిది ఉత్తరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రాసింది. నువ్వు కొత్తగా రాసింది ఏమున్నది? నువ్వు కొత్తగా చేసింది ఏమున్నది? మేము కదా ట్రిబ్యునల్ సాధించింది, మేము కదా నీటి హక్కులను సాధించింది. అంటే నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు. ముఖ్యమంత్రి అంటే నీళ్ళ మంత్రి కూడా అదే ఏందో అదే తొక్కి తొక్కితే తొక్కి ఈయన కూడా తొక్కినట్టున్నాడు అంటారు చూడు, అలా అదేదో అయిపోయినట్టుంది.
ఇట్లా ఈ చిల్లర మాటలు బంద్ చేయొద్దు, నిజాయితీగా మాట్లాడండి. మేం మా KCR గారు ఆయన ప్రాణాన్ని ఫనంగా పెట్టి తెలంగాణ తెచ్చినోడు కదా. ఆయన బతికుండంగా తెలంగాణకు అన్యాయం కానిస్తాడా? అసలు ఎవడు నమ్ముతాడా తెలంగాణలో? KCR ఒక్క చుక్క నీళ్లు వదులుకుంటాడా? తెలంగాణకు అన్యాయం కానిస్తాడు? నువ్వు మాట్లాడుతాడంటే ఎవడు నమ్మాలి కదనే. పదేళ్ళలో ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు అంటాడు uttamkumar reddy. నోరా మోరా? నేను అసెంబ్లీలో చెప్పినా, నేను నిలబెట్టి చెప్పినా, నేను కూర్చోబెట్టి చెప్పినా కదా. నేను సాటుకు చెప్పలే. ఉత్తమ్ కుమార్ రెడ్డిని అసెంబ్లీలో కూర్చోబెట్టి చెప్పిన, మిస్టర్ ఉత్తమ్, పదిహేడు వేల ఎకరాలకు కొత్త ఆయకట్టు బీఆర్ఎస్ నీళ్ళు ఇచ్చింది. సారీ క్షమించాలి, పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలు, పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకు బీఆర్ఎస్ కొత్త ఆయకట్టు తొమ్మిదిన్నర ఏళ్ళు ఇచ్చింది. మాకు అలా రెండేళ్ళు కరోనా పోయింది. మొదటి సంవత్సరం అయితే కొత్త సంసారం ఇంకా సెట్టే కాలే. మాకు ఆఫీసర్ ఎవడో, సీఈ ఎవడో, ఈఎన్సీ ఎవరో, ఎవరు ఆంధ్రకుంటారో ఎవరు తెలంగాణ పోతారో తెలియని పరిస్థితి, సంసారమే తెలియని పరిస్థితి. రెండేళ్ళు కరోనా ఉండే. మేమున్న తొమ్మిదిన్నర ఏళ్ళలో రెండేళ్ల కరోనాలో మొదటి సంవత్సరం కొత్త సంసారం అయినా పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు ఇచ్చాం. అదేవిధంగా ముప్పై ఒక్క లక్షల ఎకరాల స్థిరీకరణ చేసినాం. లైక్ మిషన్ కాకతీయ చెరువులు మొత్తం ఖరాబ్ అయితే దాన్ని పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల ఎకరాలకు ఆయకట్టు చెరువుల కింద పెంచాం. అట్లా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కానీ, స్టేజ్ వన్ టేల్ అండ్ ఆయకట్టు కానీ.